దేవా అయితే బాలరాజుని అలాగే చిన్నిని ఇద్దరిని పట్టుకోవడానికి ఒక పెద్ద ప్లాన్ అయితే వేస్తాడు. అదేంటంటే బాలరాజు చనిపోయినట్టు ఇంకా పేపర్లో యాడ్ ఇచ్చి తన దశకర్మ జరుగుతుంది అని చెప్పని పేపర్లో యాడ్ ఇచ్చేటప్పటికి దాన్ని ముందుగా అయితే చందు వాళ్ళు చూస్తారు. ఇంకా తన బాలరాజు సంబంధించిన వాళ్ళందరూ ఈ యాడ్ చూసి అక్కడికి వస్తారు. అప్పుడు మనం చిన్ని గురించి కూడా తెలుసుకొని ఇంకా బాలరాజు కూడా నేను చనిపోయానా అని చెప్పని అక్కడికే వస్తాడు. అప్పుడు అందరినీ ఒకేసారి లేపేయచ్చు, మనకు శత్రుశేషం లేకుండా పోతుంది నాగవల్లి అని చెప్పని ఇంకా ప్లాన్ చేస్తాడు. అది ముందుగా అయితే చందునే చూస్తాడు. అప్పుడు ఇంక చందు చూసి అంటే మామయ్య బతికే ఉన్నాడు, మామయ్య చనిపోయాడమ్మా అని చెప్పనని ఇంకా తను సరళ వాళ్ళకి అలాగే లోహితకి అందరికి చెప్తాడనమాట. మామయ్య కర్మ అంటమ్మా నేను వెళ్తున్నాను అని చెప్పనేటప్పటికీ ఎంతైనా బాలరాజు మనకంటూ ఉండే బంధువులు వాళ్ళేరా, నేను వస్తానని చెప్పని సరళ కూడా కొంచెం మంచిగా మారి చెప్తుంది. ఇంకా అలా చెప్పేటప్పటికి లోహిత అయితే మాత్రం ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాను అంటే ఇంకా మొత్తం నేను వీళ్ళ కూతుర్ని అని చెప్పని తెలిసిపోతుందని తనైతే వెళ్ళదనమాట. ఇంకా చిన్ని ఇంకా ఆ పేపర్ అయితే చిన్ని చూసి ఇంకా నాన్న చనిపోయాడని చెప్పని పెద్దగా అరుస్తూ ఇంకా నాన్న అని చెప్పని అరుస్తూ ఉంటుంది. ఇంకా మా నాన్న చనిపోయాడు అని చెప్పి అనగానే స్వరూప అలాగే సుబ్బు కూడా వచ్చి ఏంటమ్మా ఏంటమ్మా అని చెప్పినాను అనేటప్పటికీ మా నాన్న చనిపోయాడంట అని చెప్పనని తనైతే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అక్కడికైతే వెళ్దాం పదమ్మా అని చెప్పనని ఇంకా నాగవల్లి అయితే బావా నువ్వు ఇన్ని రోజులు కరెక్ట్ ప్లాన్ వేసావు, ఇప్పుడు ఆ చిన్ని కూడా దొరుకుతుంది, తనకు సంబంధించిన వాళ్ళు బాలరాజు సంబంధించిన వాళ్ళు అలాగే ఆ హాఫ్ టికెట్ అందరూ అయితే ఇప్పుడు దొరుకుతారని చెప్పనని అంటాడు. ఇంకా అదే పేపర్ని ఇంకా మహి కూడా చూస్తాడు. అంటే బాలరాజు అంకుల్ చనిపోయాడా అని చెప్పనని. ఇంకా తీరా ఇంకా అందరూ అక్కడికి బయలుదేరేటప్పటికి ఇంకా బాలరాజు కూడా చనిపోయాడు అని చెప్పనని ఒక పక్క స్వరూప వాళ్ళు, అలాగే ఇంకొక పక్క లోహిత, సరళ వాళ్ళు, అలాగే మహి అందరూ అక్కడికి వెళ్తారు. అంటే బాలరాజు అంకుల్ చనిపోయాడు అంటే చిన్ని కూడా అక్కడికి వస్తుంది, చిన్ని ఎవరు నేను తెలుసుకోవచ్చు అని చెప్పని మహి కూడా బయలుదేరుతాడు. ఇంకా నాగవల్లి దేవ అయితే ఇద్దరు బాలరాజుల విషయంలో చిన్నిని కనిపెట్టాలని వీళ్ళు ప్లాన్ చేస్తే మహి ఏమో ఇంకా చిన్నిని ఎక్కడుందా అని తెలుసుకోవాలని చెప్పని మహి కూడా బయలుదేరుతాడు. ఇంకా కథ మొత్తం వాళ్ళకే రివర్స్ అవుతుంది. కానీ ఇంకా బాలరాజు కూడా అక్కడికి వచ్చి నేను చనిపోలేదని చెప్పని అంటాడు.